అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పాలతో కలాకండ్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుందండి. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే పర్ఫెక్ట్ కలాకండ్ ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓకే అండి, మనం డైరెక్ట్ కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉంది. ముందుగా కట్టెల పొయ్యి మీద ఇలాంటి ఐరన్ కడాయి పెట్టుకోవాలి.
కడాయిలో పాలు పోసుకోవాలండి. నేను లీటర్న్నర పాలు తీసుకుంటున్నాను. ఈ పాలు మీగడ తీయని పాలై ఉండాలండి, అప్పుడే స్వీట్ కరెక్ట్ కుదురుతుంది.
ఇవి న్యాచురల్ మిల్క్ అండి. మేము విలేజ్లో ఉంటాం కాబట్టి మాకు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి పాలు అందుబాటులో లేకపోతే ప్యాకెట్ పాలైనా వాడుకోవచ్చు. పాలలో మనం నీళ్ళేం కలపకూడదు. ఇప్పుడు ఈ పాలను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. కలుపుతూ మరిగించుకోవాలి. పాలు పొంగకూడదు. పాలు పొంగితే మీద వచ్చిన మీగడంతా పోతుంది కాబట్టి పొంగనీయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. పాలు మనకు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఒక 50% వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, పాలు బాగా మరిగి మనకు సగానికి వచ్చేసాయి అన్నమాట. ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం పోయాలండి. ఇప్పుడు ఒకసారి మెల్లగా కలపాలండి. పాలు మొత్తం విరిగిపోతాయి అన్నమాట. అలా పాలు మొత్తం విరిగిపోయేంత వరకు మనం బాగా కలిపేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసానికి పాలు విరగకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి కలిపేయాలి. నిమ్మరసం పోసిన వెంటనే విరగవండి. కొద్దిగా కలిపిన తర్వాత మెల్లమెల్లగా విరగడం స్టార్ట్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా విరుగుతున్నాయో.
ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల ఇలా బాగా విరుగుతాయండి పాలు.
ఇప్పుడు బాగా కలపాలండి. మరి మొత్తం రుద్దకూడదన్నమాట, నిదానంగా కలపాలి. కింద అడగంటకుండా చూసుకోవాలండి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. దగ్గరుండి చూసుకోవాలి ప్రాసెస్ అంతా. అందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి మనము. కలాకండు మొదటిసారి చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా కుదరాలంటే బెస్ట్ టిప్ ఏంటి అంటే 50% పాలు మరిగిన తర్వాత వెంటనే నిమ్మరసం పిండేయాలి. పాలు బాగా మరిగి థిక్ అయిన తర్వాత మనం నిమ్మరసం పిండినా కూడా సరిగ్గా విరగవు పాలు. మనకు కలాకండ్ అనేది సాఫ్ట్గా వస్తుందండి కోవాలాగా. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, అందులో ఉన్న నీళ్ళని మొత్తం ఇంకిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో సగం కప్పు షుగర్ వేయాలి. ఒక 4-5 ఇలాచీలని పౌడర్గా దంచి వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. షుగరు 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. షుగర్ అంతా కలిసిపోయి మనకు ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. మీగడ తీయని పాలు వాడినాం కాబట్టి నెయ్యి వేయకపోయినా ఏం పర్వాలేదండి, కానీ కొంచెం నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలాచి పౌడర్ కూడా ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కలాకండ్ మనకు సాఫ్ట్గా కావాలి, మన క్రీమ్ కలర్లోనే ఉండాలి అనుకుంటే ఇప్పుడు మన పొయ్యి మీదకి దింపేసుకోవచ్చు. లేదు మనకు స్వీట్ షాప్లో కొన్నట్టే బ్రౌన్ కలర్ రావాలి స్వీటు అంటే ఇంకొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే మనకు మంచి కలర్ వస్తుంది. అలాగే ఇంకాస్త గట్టిగా అవుతుంది. మా ఇంట్లో ఈ కలర్ ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి నేను దింపేస్తున్నాను. చూడండి ఎంత బాగా కుదిరిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. కావాలి అంటే ఇట్లనే తినొచ్చు, లేదు మనకు బిళ్ళలు కట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక బటర్ పేపర్ వేసి నెయ్యి అప్లై చేసేసుకొని అందులో వేడి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. కూల్ అయితే గట్టిగా అయిపోతుందండి, కాబట్టి మనం వేడి వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం కలాకండ్ ఇంట్లోనే ఎంతైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే మనము స్వీట్ తయారు చేసుకోవడం వల్ల చాలా తక్కువ కాస్ట్ కూడా పడుతుంది. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కింద ట్యాప్ చేయాలి, పైన నీట్గా ఒక స్పూన్తో ఫినిషింగ్ ఇచ్చేయాలి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారంత వరకు అలా ఫ్రీగా వదిలేయాలండి. తర్వాత కూల్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనము కింద బటర్ పేపర్ వేయకపోతే కింద అంటుకపోతుంది, తొందరగా వెళ్ళదు. బటర్ పేపర్ అందుబాటులో లేనప్పుడు మనం డైరెక్ట్ గిన్నెలో వేస్తే మొత్తం చల్లారిన తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి, పెనం వేడైన తర్వాత పెనం మీద ఈ గిన్నె పెట్టి ఒక 30 సెకండ్స్ పాటు ఉంచితే ఆ వేడి తగిలి మనకు ఈజీగా వచ్చేస్తుందండి. వేరే ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందండి, ఇంత డ్యామేజ్ అవ్వకుండా. అంతే అండి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోండి. ఇలా మనము పండగలకైనా, బర్త్డేలకైనా, మ్యారేజ్ డేలకైనా, దేనికైనా సరే మనం బయట నుంచి స్వీట్ తెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. చూసాం కదా మిల్క్ కేక్ ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ప్రాసెస్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. నచ్చింది కదా, ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీళ్ళ కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన wooden stove food channel follow అవ్వండి. Thanks for watching.